ఇటిక్యాల మండలం వావిలాల గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సంతోష్ పాల్గొన్నారు.
ఈ యొక్క రెవెన్యూ సదస్సు పెట్టడం ఉద్దేశం ఇప్పుడు ఆల్రెడీ చెప్పినారు. మనకి కొత్త చట్టం వచ్చింది. ధరణిలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తీసేయడానికి గవర్నమెంట్ ఇప్పుడు కొత్తగా భూభారతి చట్టం అని తీసుకురావడం జరిగినది. సో ఇప్పుడు మనం ఈ ఊరికి వచ్చినప్పుడే మనకు అర్థమైంది, మన గద్వాల నుంచి ఇక్కడ రావాలి అంటే దాదాపు ఒక గంట పడింది మనకి. సో ముందు ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా మీరు ఈ తహసీల్దార్ ఆఫీస్ కాకుండా గద్వాల్కి రావడం, లేదంటే హైదరాబాద్కి వెళ్ళడం ఇట్లా చాలా ఇబ్బంది ఉంటుండే మీకు. ఏ చిన్న సమస్యలు ఉన్నా కూడా తహసీల్దార్ దగ్గర అది పవర్ పెట్టకుండా కలెక్టర్ గారికి, తర్వాత అక్కడ హైదరాబాద్లో సీసీఎల్ఏ గారికి పెట్టడం వల్ల ఏ చిన్న సమస్యలు ఉన్నా కూడా మీరు కలెక్టర్ ఆఫీస్ వరకు చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండేది. అక్కడ కూడా కాలేదంటే హైదరాబాద్కి వెళ్ళి సీసీఎల్ఏ దగ్గర తిరగాల్సినది. ఈ సమస్యలన్నిటికీ అలా ఉన్న తహసీల్దార్ గారి లెవెల్లోనే అయిపోవాలి. అక్కడ కాకున్నప్పుడు కొన్ని సమస్యలనికి మాత్రానికే ఆర్డీఓ ఆఫీసు, తర్వాత కలెక్టర్ ఆఫీస్కి రావాలి అని ఒక ఉద్దేశంతో ఈ కొత్త భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. సో దానికి భాగంగా ఇప్పుడు మన మొత్తం మన రాష్ట్రంలో ఉన్న 25, 28 జిల్లాలో కూడా ఒక మండలాన్ని మనం ఎంపిక చేసుకొని ఈ కొత్త చట్ట ప్రకారంగా మీకు భూ సమస్యలు ఏమున్నాయి దానిని మనం అర్థం చేసుకొని ఎట్లా దీనికి పరిష్కారం ఎట్లా చేయాలి, ఎలాంటి సమస్యలు వస్తాయని అర్థం చేసుకోవడానికి నిన్న నుంచి మనము ఈ రెవెన్యూ సదస్సులు మొదలు పెట్టినాము. దాంట్లో భాగంగా నిన్న మనకి ఇది కొత్త చట్టం వచ్చింది కాబట్టి మనమే మీ దగ్గరకు వచ్చి ఇందాక అడిషనల్ కలెక్టర్ గారు కూడా చెప్పినారు, ఎంత జిల్లా యంత్రాంగం ఇప్పుడు కలెక్టర్ గారు, నేను అడిషనల్ కలెక్టర్ గారు ఇద్దరు ఉన్నాయి మనకి చెప్తే, నిన్న కూడా మనకి చెప్తే 21 దరఖాస్తులు వచ్చినాయి మనకి. ఇది రాష్ట్రం మొత్తం వచ్చింది. నిన్న చేసిన గ్రామంలో మనకి దగ్గర ఇప్పుడు మనం ఏం తీసుకుంటున్నామో ఇందాక చెప్పినట్టు మీరు చిన్న చిన్న సమస్యలు ఉంటే మీ సేవకి వెళ్ళాల్సిందే. మీ సేవకి వెళ్ళి మీకు కొన్ని మార్పులు చేయాలంటే ఒక 1000 రూపాయలు డబ్బులు కట్టేసి దానికి పరిష్కారంకి అప్లై చేసుకోవాలి. కానీ ఇప్పుడు మనమే మీ దగ్గర వచ్చాం కాబట్టి.